ఉంటాయి? శ్మశాన వైరాగ్యము, ప్రసూతి వైరాగ్యం అని ఉంటాయి. శ్మశాన వైరాగ్యం చూసుకున్నట్టయితే ఎవరైనా చనిపోయినప్పుడు మనం వాళ్ళ అంత్యక్రియలకు వెళ్ళినప్పుడు, అరే ప్రతి మనిషి జీవితం కూడా ఇంతే కదా, ఎవరైనా ఎప్పుడైనా పోతాం, నేను కూడా పోతా, మనం అందరం పోతాము, ఎప్పుడో ఒకసారి పోవాల్సిందే కదా, ఇంతే కదా జీవితం, ఏ వస్తాయి మన వెనకాల, ఆస్తిపాస్తులు వస్తాయా, బంధాలు వస్తాయా, పిల్లలు వస్తారా, ఏమొస్తాయి, ఏం రావు కదా అని కొంచెం వైరాగ్యంతో మాట్లాడుతూ ఉంటారు. ఆ అంతిమ యాత్రలో శ్మశాన వాటికకి వెళ్ళినప్పుడు ఏం ఆలోచిస్తామంటే, ఇది ఇంతే కదా, నేను కూడా ఒకప్పుడు పోయేదే కదా, ఈ శరీరం ఉట్టిదే, తుచ్చము నీచము, ఇవన్నీ వ్యర్థము అని పూర్తి వైరాగ్యంతో ఉన్నట్టు మాట్లాడి అందరితో చర్చిస్తూ ఉంటాం. మనం కూడా ఒకప్పుడు ఇట్లనే కదా పోతాము అని చర్చిస్తూ ఉంటాం. కానీ ఎక్కడి అక్కడ అంత్యక్రియలు అయిపోయి ఆ శ్మశాని వాటిక ఆ శ్మశాన వాటిక దాటి కొంచెం కాళ్ళు కడుక్కొని నెత్తి మీద నీళ్ళు చల్లుకొని బయటికి వెళ్ళినమా లేదా, నా ఇల్లు, నా సంసారం, నా ఆస్తిపాస్తులు, నా పిల్లలు, నా భర్త, నా భార్య అని వెంపలు రాడుతూ ఉంటాం. అప్పటి వరకు ఉన్న వైరాగ్యము, శ్మశానంలో ఉన్న వైరాగ్యము శ్మశానం దాటిన తర్వాత ఎందుకు లేదు? ఇవన్నీ తాత్కాలిక వైరాగ్యాలు. ప్రసూతి వైరాగ్యం చూసుకుందాం. అన్యథా భావించొద్దు, కొంచెం నిజాలు మాట్లాడాలన్నప్పుడు కొన్ని భూతద్దంలో పెట్టి చూడొద్దు, అన్వయించుకొని మాట్లాడాలి. సృష్టి అది. అయితే ప్రసూతి వైరాగ్యం అంటే ఒక స్త్రీకి మాతృత్వము ఒక పునర్జన్మ. ఒక స్త్రీకి బిడ్డకు జన్మ ఇస్తుంది అంటే పునర్ ఆమె ఎన్ని బాధలకు తట్టుకొని, ఆ బాధకి చాలా బాధని తట్టుకొని ఒక శిశువుకి జన్మనిచ్చి జీవితాన్ని ఇస్తుంది. అంటే ఒక స్త్రీ ఎంతటి నరకయాతన పడితే ఒక జీవి పునర్జన్మ వచ్చి జన్మించి భూమి మీదకి వస్తుంది అంటే ఇది సృష్టి నియమం కాబట్టి. కానీ అప్పుడు ఆ స్త్రీ ఏమనుకుంటుంది, ప్రసూతి సమయంలో, ప్రసవించే సమయంలో ఏమనుకుంటుంది అంటే, నాకు ఈ సంసారం వద్దు, ఈ భవబంధాలు వద్దు, ఈ భర్త వద్దు, ఈ ఈ సంసారమే వద్దు అని ఆ స్త్రీ, ఆ మాతృమూర్తి అప్పుడు రోధిస్తూ ఉంటది. ఎందుకంటే ఆ బాధను తట్టుకోలేక రోధిస్తుంటది. కానీ ప్రసూతి జరిగిన తర్వాత, బిడ్డ జన్మించిన తర్వాత, శిశువు ప్రపంచంలోకి వచ్చిన తర్వాత, ఆ శిశువును చూసిన తర్వాత ఆ స్త్రీ, ఆ మాతృమూర్తి ఏమవుతుందంటే అనురాగానికి లోనై ముందు పడ్డ కష్టమంతా మర్చిపోయి మళ్ళీ లాలసతో ప్రేమతో ఆ నవజాత శిశువుని